అందరికీ నమస్కారం. జడా శ్రవణ్ కుమార్ అనేవాడు ఈ ఆస్తులు అమ్ముకున్నది, ఇదిగో బాండ్ పేపర్లు, వీళ్ళకి రిజిస్ట్రేషన్ చేశారు, ఇదిగో బాండ్ పేపర్లు, ఇదిగో అఫిడవిట్, ఇదిగో అది, ఇదిగో ఇది అని పేపర్లు చూపిస్తున్నారు. ఒక్క చిన్న లాజిక్ ఏంటంటే, ఆస్తులు అమ్ముకున్నారు, టీడీపీ టికెట్ కావాలని 7 కోట్లు డబ్బులు ఇచ్చారు పలానా వ్యక్తికి అనే బదులు ఆ పలానా వ్యక్తి మీద నువ్వు కేసు వేసావు. ఆ పలానా వ్యక్తి నిజంగా ఈవిడ దగ్గర 7 కోట్లు తీసుకున్నాడా, ఈవిడ 7 కోట్లు ఇచ్చిందా అనేది తేల్చాల్సింది ఎవరు? నువ్వు జడ్జి కిందో పేటర్ కిందో నువ్వు ఎందుకు పీకేశారు నిన్ను, ఎందుకు ఇలా బాగోవు అని మొరుగుతున్నావు? ఆన్లైన్లోకి వచ్చి ప్రతి ఒక్కరిని మనశ్శాంతి లేకుండా ఎందుకు చేస్తున్నావు రాష్ట్ర ప్రజల్ని? చెప్పాలి జడా శ్రవణ్ కుమార్ నువ్వు. ఇప్పుడు జడా శ్రవణ్ కుమార్ అనేవాడు ఒక 5 ఎమ్మెల్యే టిక్కెట్లు ఇవ్వండి, ఒక 5 కోట్లు క్యాష్ ఇవ్వండి, నాకు రాజభోగాలు ఇవ్వండి కూటమి ప్రభుత్వం నెగ్గితే అని చెప్పి అడిగాడు. చా అవతలపో అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఒంగోబెట్టి ముడ్డు మెత్తంతే ఎక్కడికో వెళ్ళి పడ్డాడు. నేను ఇంత పచ్చిగా మాట్లాడుతున్నానంటే పవన్ కళ్యాణ్ గారిని పంచాయతీల్లో ఫోటో లేకుండా చేస్తా, సరే ఓకే అయిపోయింది. పవన్ కళ్యాణ్ అదాపతాళానికి జగన్ తొక్కడం కాదు నిన్ను తొక్కుతా, లేకపోతే కూటమి ప్రభుత్వాన్ని కొమ్ములు ఇరుస్తా, మీ అధికారం మతంతో మీరు రెచ్చిపోతున్నారు, ఇలాంటి మాటలు మాట్లాడాడు. గ్రామాల్లో, పల్లెల్లో, సందు సందుల్లో, మురికి ప్రాంతాల్లో డ్రైనేజీలు, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు వేయించడం పవన్ కళ్యాణ్ గారు చేసిన తప్పులా అధికారంలోకి వచ్చి జడా శ్రవణ్ కుమార్? ఇప్పుడు నువ్వు చేసే అవాస్తవాల్లో ప్రతిదానికి పవన్ కళ్యాణ్ లింకప్ చేస్తున్నావు. సరే, నువ్వు ఇలాగే మాట్లాడితే నువ్వు ఎవరి గురించి మాట్లాడినా నీకు కౌంటర్ ఇచ్చే బాధ్యతగా కూటమి ప్రభుత్వంగా మేము తీసుకుంటాం. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నాం, కూటమిలో భాగమైన బీజేపీని కానీ టీడీపీని కానీ అంటే జనసేన వాళ్ళు రియాక్ట్ అవ్వరు అనుకుంటున్నావు నువ్వు. సరే, నువ్వు మాట్లాడేది మాటలో భాష ఎలా ఉన్నాయి? ఒక చదువు సంస్కారం ఉన్నవాళ్ళలాగా ఉన్నాయా? ఒక చదువు సంస్కారం లేని సంస్కార హీనుల్లాగా మాట్లాడుతున్నావు కదా. అంటే చదువుకోనోడు లేకపోతే ఆయన పెరిగిన ప్రాంతంలో బర్రెల దగ్గర, గొర్రెల దగ్గర, లేకపోతే పొలం గట్ల మీద పెరిగిన రైతు నీ అమ్మ నీ ఆలి అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాడు. ఎందుకంటే ఆయన పెరిగింది అంతవరకు ఆయన పరిధిలోని పెరుగుతాడు. లోక జ్ఞానం బయటికి వెళ్ళి ఆయన చదువుకోలేదు, చేయలేదు కాబట్టి ఇది తెలుగు భాష ఇలా వాడాలి, ఇలా వాడాలి, ఇది తప్పు, ఇది ఒప్పు అని చెప్పేసి తెలియదు. ప్రేమాప్యతలు ఉంటాయి, మనిషిలాగానే ఉంటాడు, మనలాగానే అన్నీ తింటారు. కానీ మాట్లాడే భాష పెరిగిన విధానం బట్టి అలా ఉంటుంది. మరి నువ్వు శుభ్రంగా చదువుకున్నావు, నీకు టెక్స్ట్ బుక్ల్లో చదివావు, లేకపోతే రాజ్యాంగం చదివావు, లాయర్ అయ్యావు, మరి ఎలా మాట్లాడాలి? ఎంత హుందాగా మాట్లాడాలి? ఒక డిప్యూటీ సీఎంని పవన్ కళ్యాణ్ అంటావు, ఒక సీఎంని చంద్రబాబు నాయుడు అంటావు.
ఇంత దారుణమా, ఇంత దారుణం, ఇంత నీచమా? నువ్వు 5 కోట్లు అడిగితే ఇవ్వలేదు కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ఇంత నీచమా? నీకు 5 ఎమ్మెల్సీ టిక్కెట్లు ఇచ్చి జగన్మోహన్ రెడ్డికి 16 ఎమ్మెల్యేలు, నీకు 5 ఎమ్మెల్యే టిక్కెట్లు ఇస్తే జగన్మోహన్ రెడ్డికి 16 అయ్యేవి, 11 వచ్చినాయి కదా పంగనామాలు. ఇప్పుడు దేవుడి స్క్రిప్ట్లే అది, తిరుమల లడ్డూలో చేసిన అవినీతికి అది 5 లేపేసి పంగనామాలు అనేది వెంకటేశ్వర స్వామి స్క్రిప్ట్ అది జగన్మోహన్ రెడ్డికి. నీకు 5 ఎమ్మెల్యేలు ఇస్తే అది గంగలో కలిసిపోను, నోటా నెగ్గిన అక్కడ నాకు తెలుసు ఖచ్చితంగా. నీకు ఎయ్యరు కదా ఎలాగోటు, నీకు 5 ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వం ఈ 5 ఎమ్మెల్యే టికెట్ నోటాకేద్దాం, అటు జగన్ గారు దొంగే, ఏళ్ళు దొంగే అని చెప్పేసి నోటాకేసి నోటాని గెలిపిద్దరు అక్కడ. సో జడా శ్రవణ్ కుమార్ అనేవాడు ఒక 5 ఎమ్మెల్యే టికెట్లు 5 కోట్లు క్యాష్ డిమాండ్ చేశాడు. మరి బాబు నువ్వు ఎలాంటి బ్లాక్మెయిల్ చేయి మాకు, కూటమి ఖచ్చితంగా గెలుస్తుంది, పవన్ కళ్యాణ్ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చాడు, పొత్తులో మేము అందరం కలిసి వెళ్తున్నాం, ఓటు చేయాలనేమో అని చెప్పి పవన్ కళ్యాణ్ చెప్పేసిన రోజే వైసీపీ భూస్థాపితం అయిపోయింది, ఉష్కాక్ అనమాట. అలాంటిది నువ్వే ఎవడరా కోనికేసుకో గొట్టంగాడివి, ఏం పీక్కుంటో పీక్కో అంటే ఈ రోజు ఇలా మురుగుతున్నాడు అనమాట. అది అటు చెడిపోయింది, ఇటు చెడిపోయిందిరా, నా వృత్తి చెడిపోయింది, ఇటు పొలిటిక్స్లోకి వచ్చి నేను ఏదో పీకేద్దాం అనుకుని బ్లాక్మెయిల్ చేద్దాం అనుకుంటే ఇది చెడిపోయింది, నా పరిస్థితి ఏంట్రా గోవిందా అనుకోకుండా ఒక ఫేక్ న్యూస్ని స్ప్రెడ్ చేయడం, ఒక ఆస్తులు అమ్ముకుని దానిలో ఎవరికి ఇచ్చారో కూడా తెలియదు, ఆధారాలు లేవు, కానీ ఆస్తులు అమ్మారు ఆస్తులు అమ్మారు అనే మట్టికి తీసుకొచ్చి చూపించి ఇది కూటమి ప్రభుత్వాన్ని, అందులో ఉన్న పవన్ కళ్యాణ్ గారిని, బీజేపీనో లేకపోతే చంద్రబాబు నాయుడు గారినో విమర్శించడం, అసత్యాలు మాట్లాడడం. సత్యాలు మాట్లాడి కొంచెం కడుపుకి అన్నం తింటున్నావా అసిద్ధం తింటున్నావా తెలుసుకోవాలి. మనం చదువుకున్నావా దూడ కాసుకుంటున్నావా, మన భాష ఏంటి, మన హుందాతనం ఏంటి, మనం ఒక లాయర్గా మాట్లాడుతున్నావా, ఒక పని చేసుకునే చదువు లేని వ్యక్తి ఎలా మాట్లాడాలో తెలియని వ్యక్తి మాట్లాడుతున్నట్టు మాట్లాడతాం అనేది ఒక్కసారి ఆత్మ విమర్శ చేసుకో. ఒకసారి ఆత్మవిమర్శ చేసుకుంటే జడా శ్రవణ్ కుమార్ నీకు జడలు ఉన్నాయా లేకపోతే నువ్వు జడా శ్రవణ్ కుమారా నీకే తెలుసు. జై హింద్, సేవ్ ధర్మ.